Hi guys, welcome to Delhi Telugu Vlogs. And ఈరోజు మనం షిమ్లా హిమాచల్ ప్రదేశ్ వైపుకి వెళ్తున్నాము. కానీ షిమ్లా వెళ్ళట్లేదు, ఎందుకంటే షిమ్లాలో ఫుల్ స్నోఫాల్ అయిందంట. అక్కడ చాలా ట్రాఫిక్ జామ్స్ ఉన్నాయంట, అందుకని మేము అటువైపు వెళ్ళట్లేదు. సో ఈరోజు మేము చిన్న heritage Temple ఒకటి వెళ్తున్నాము. సో ఆ heritage Temple నేను మీకు చూపిస్తాను, చాలా బాగుంటుంది. చుట్టూరు కొండలు, మళ్ళీ మధ్యలో ఒక మంచి టెంపుల్ ఉందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఆ టెంపుల్ కూడా చూపిస్తాను. ఎంతవరకు షూటింగ్ ఎలా ఉంటుందో తెలియదు, కానీ అక్కడికి వెళ్ళాక నేను మంచి విజువల్స్ మీకు చూపిస్తాను. సో ప్రస్తుతానికి నేను ఒక లొకేషన్ చూపిస్తానండి, అది చాలా బ్రహ్మాండంగా ఉంది. సో బ్యాక్గ్రౌండ్ మీరు చూస్తున్నారు, అక్కడ మంచి లొకేషన్ ఉంది. ఇంకా నేను బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తాను చూడండి. అక్కడ కొంచెం స్నోఫాల్ కూడా ఉంది. ఇక్కడ వెనకాల ఇటువైపు చూసినట్టయితే ఇక్కడ స్నో కూడా పడి ఉంది. అది మీకు జూమ్ చేసి చూపిస్తాను. చూస్తున్నారు కదా, అది స్నోఫాల్. మంచిగా జూమ్ చేస్తాను చూడండి. ఫుల్ స్నోఫాల్ అండి అక్కడ. అంటే మరీ అంత ఎక్కువగా పడలేదు, కానీ మొన్న 2 రోజుల క్రితం ఇక్కడ బాగా స్నోఫాల్ వచ్చిందంట. దానివల్ల కరెంటు ప్రాబ్లమ్స్ చాలా వచ్చినాయి. సో చూస్తున్నారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో లొకేషను, చాలా బాగుంది. అదిగోండి, అదంతా మొత్తం అది స్నోఫాలే మొత్తం. అక్కడ మొత్తం స్నోఫాలే. అటువైపు మేము వెళ్ళట్లేదు, కానీ నెక్స్ట్ టైం ఎప్పుడన్నా స్నోఫాల్ చూడడానికి వెళ్తే తప్పకుండా వీడియోస్ తీస్తాను. సో అందుకని ఇది హైవే అండి. ఇది మామూలుగా ఇది యాక్చువల్గా షిమ్లా హైవే. సో ఈ మొత్తం ఇటువైపు వెళ్ళిపోతే షిమ్లాకి వెళ్ళిపోవచ్చు. ఇటేమో మనకి heritage Templeకి వెళ్తున్నాం. సో heritage Temple వెళ్ళాక మీతో మాట్లాడతాను, అంతవరకు చూస్తూనే ఉండండి. ఆల్ రైట్, సో గైజ్, మనం ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం heritage Templeకి వెళ్తున్నాం. అండ్ దారి చూడండి, చాలా బాగుంటుంది. రోడ్స్ మాత్రం హిమాచల్ ప్రదేశ్లో అసలు బ్రహ్మాండంగా ఉన్నాయి, దానికి ఏం చెప్పనక్కర్లేదు. ఖాళీగానే ఉంది ఈ రోడ్ అయితే, ఎందుకంటే అందరూ షిమ్లా అటువైపు మెయిన్ టూరిస్ట్ ప్లేసెస్కి వెళ్ళిపోయారు. సో అందుకని ఇటువైపు మాత్రం కొంచెం ఖాళీగానే ఉంది, ఎక్కువ జామ్ అనేది లేదు. సో మీకు ఇందులో కనపడుతుందో లేదో, చాలామంది ఇక్కడ ఆరెంజెస్ అమ్ముతున్నారు. ఇక్కడ ఆరెంజెస్ అమ్ముతున్నారు, ఫ్రెష్గా జ్యూస్ చేసేస్తున్నారు, ప్లస్ ఆరెంజ్ మామూలుగా కూడా అమ్ముతున్నారు. చాలా బాగుంటుంది. ఇక్కడ హిమాచల్లో ఫేమస్ కిన్నో అంటారు దాన్ని. సో అది ఆరెంజ్ లాగే ఉంటుంది, కానీ అది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో ఆ టేస్ట్ కూడా, ఆ జ్యూస్ కానీ చాలా బాగుంటుంది. ఆ జ్యూస్ కూడా ఫ్రెష్గా చేసేస్తున్నారు పల్ప్తో పాటు. సో అందుకని ఇంకా చాలా బాగుంది అది టేస్ట్ వచ్చేసి. సో అది కూడా మధ్యలో మేము ట్రై చేసినప్పుడు మీకు తప్పకుండా చెప్తాము ఎలా ఉందో. కొన్ని కొన్ని చోట్ల ఇక్కడ కొన్ని చోట్ల కూడా ఇది కొంచెం స్నో కూడా ఉంది, కానీ చాలా వరకు మెల్ట్ అయిపోయింది ఆ స్నోఫాల్ పడినప్పుడు. సో అదనమాట. సో గైస్, ఇది మోహన్ శక్తి మందిర్ వెళ్ళే దారి. సో ఇక్కడ కొంచెం మనం జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే సింగిల్ రోడ్డు. సో అక్కడ హార్న్ కొట్టుకుంటూ వస్తూ ఉంటారు, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి అసలు ఎంత డేంజరస్గా ఉంది అసలు సింగిల్ రోడ్డు. సో ముందే హార్న్ కొట్టుకుంటూ వస్తారు, మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ. సో heritage Temple ఇంకా కొన్ని ఎక్కువ కిలోమీటర్ లేదు, ఒక 6 కిలోమీటర్స్ ఉంటుంది ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి హార్న్ కొట్టుకుంటా వెళ్ళిపోవాలి మనం. సో ఎవరు అక్కడ రాకుండా. ఇక్కడ అన్ని రాళ్ళు కూడా ఉన్నాయి, అసలు మామూలుగా లేవు రాళ్ళు అవి చూడండి. సో కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి ఇక్కడ నుంచి. వచ్చేటప్పుడు కూడా జాగ్రత్త ఎక్కాలి, ఎందుకంటే చాలా స్టీప్గా ఉంది చూడటానికి. సో let's see ఎటువైపు ఎలా వెళ్ళాలో. ఇటు కిందకి వెళ్ళాలనుకుంటే హెరిటేజ్ వ్యూ ఇలా కిందకి వెళ్ళిపోవాలి. సో కొండ మధ్యలో గుడి అన్నాం కదా, సో కొండ మధ్యలోనే గుడి ఉంటుంది. సో అదే చూద్దాము. సో ఇక డైరెక్ట్గా మందిర్లో కలిసేద్దాం మరి. ఆల్రైట్ గైజ్, సో మనం వచ్చేసాం హెరిటేజ్ పార్క్కి ఫైనల్గా. సో ఇది పార్కింగ్ ఏరియా. సో మీకు పార్కింగ్ ఏరియా చూపించేస్తాను. సో ఇదంతా పార్కింగ్ ఏరియానే, ఇలా చూసుకుంటే మొత్తం పార్కింగ్ ఏరియానే ఇది. అండ్ ఇది మన కార్ ఇక్కడ ఉంది. అండ్ చాలా యాంపుల్ అమౌంట్ ఆఫ్ పార్కింగ్ ఉందండి, యాంపుల్ అమౌంట్ ఆఫ్ పార్కింగ్ ఉంది. చాలా 20 రూపీస్ ఛార్జెస్ పార్కింగ్కి ఇక్కడ. సో చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో సరౌండింగ్స్, అసలు చాలా బాగుంది. ఇదంతా కొండలు, అసలు ఎంత బాగుంది చూడండి. చలి ఎక్కువ అనిపించట్లేదు కానీ ఉంది చలి నిజం చెప్పాలంటే. సో చాలా బాగుంది ఈ ప్లేస్. సో ఇంకా మనం కొంచెం ముందుకెళ్దాం. ఆ ముందుకెళ్ళి చూపిస్తాను మీకు ఏమేమి ఉన్నాయి ఇక్కడ, ఎలా ఉంది పార్క్ అనేది. సో చాలామంది టూరిస్టులు ఇవాళ వచ్చారు. మోస్ట్లీ మన షిమ్లా వైపుకి వెళ్ళిపోయారు టూరిస్టులు. కాకపోతే ఇక్కడికి కొంచెం కొంచెం తక్కువ మంది వచ్చారు. సో అది పార్క్లోకి వెళ్ళి షూట్ చేద్దాం. ఇంకా మీకు మంచి ప్లేసెస్ చూపిస్తాను లోపలికి వెళ్ళాక. లోపల ఎలా ఉంటుందో నాకు పెద్దగా తెలియదు, కానీ డెఫినెట్గా చూసేద్దాం లోపల. Okay, so let's wait. So ఇదండి ఎంట్రీ. మొత్తం పూల చెట్లు ఉన్నాయి ఇక్కడ. అంతా ఊడిపోయింది. బసంత పంచమి వచ్చేసరికి అంతా ఊడిపోయింది, ఆకులన్నీ రాలిపోయినాయి. చాలా బాగుంది అసలు, చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ నిజంగా చాలా బాగుంది అసలు. ఇక్కడ నడిచి వచ్చే వాళ్ళకి ఇక్కడ కూర్చోటానికి స్పేస్ ఇచ్చాడు. ఆహా, చాలా ప్రశాంతం. వినండి, బర్డ్ సౌండ్స్ సిటీలో ఎంతవరకు వినపడుతుంది చూడు చెప్పండి. ఇక్కడ చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇదే టెంపుల్, ఎదుర్కొన్నది టెంపుల్. సో ఇక్కడ ఈ చాలా స్టాచ్యూస్ ఉన్నాయి, ఎలిఫెంట్ అని, mother and child, different different కొంగల్ లాంటివి ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ పైన్ ట్రీస్ లాగా ఉన్నాయి. అదేమో యూకలిప్టస్ చెట్టు లాగా ఉంది అది.
ऐसे बनाओ सारे दुख दर्द हो जाएगा।
సో ఇక్కడికి వచ్చేసామండి. ఇది టెంపుల్. ఇక్కడ ఇదంతా పార్క్ లాగా అనమాట. పెద్ద గ్రౌండ్ ఉంది. అక్కడ చూడండి చక్కగా ఆడుకుంటున్నారు అందరూ. సో ఇది వ్యూ అనమాట. ఇప్పుడు చుట్టూరు కొండలు, ఆ కొండలు చూసారా? జూమ్ చేస్తాను కొంచెం. ఆ కొండలు చూసారా, అసలు చాలా బాగుంది. అలాగే ఇలా కొండల మీదుగా చూసుకుంటే అక్కడ శివుడిది విగ్రహం ఉంది, శివపార్వతి విగ్రహం చాలా బాగుంది అసలు. ఇక్కడ నుంచి కనపడుతుంది శివపార్వతి విగ్రహం, చాలా బాగుందండి. ఇదేమో మెయిన్ టెంపుల్. ఇది ఏం టెంపులో తెలీదు ఎగ్జాక్ట్గా, కానీ ఏదో రెనోవేషన్ జరుగుతున్నట్టుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది టెంపుల్. ఆ మూర్తిలు కానీ ఆ స్టాచ్యూలు కానీ చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. టెంపుల్ లోపలైతే షూట్ కుదరదేమో, సో బయట బయట చేసుకోవాలి మనం. చాలా అందంగా ఉంది ప్లేస్, చూస్తున్నారు కదా. ఇదంతా టైల్స్ మధ్యలో గడ్డి ఉంది మంచిగా. బర్డ్స్ ఇక్కడ ఏంటో కొత్తగా కింద కింద ఫ్లై అవుతున్నాయి, పైకి ఫ్లై చూడండి, కింద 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 కిందకి ఫ్లై అవుతుంది చూడండి, చూస్తున్నారు కదా. అది కదా పెద్ద హైట్లో ఫ్లై అవ్వట్లేదు, కానీ ఫొటోస్ తీసుకోవడానికి మాత్రం నెంబర్ 1 లొకేషన్ అండి ఇది. చాలా టూరిస్టులు అయితే తక్కువే ఉన్నారు ఇక్కడ ఇవాళ 26 జనవరి. చాలామంది ఢిల్లీ వెళ్ళిపోతారు, మరి మోస్ట్లీ అయితే స్నోఫాల్ చూడటానికి వెళ్ళారు. ఇలాంటి లొకేషన్స్కి రారు. ఒక రకంగా ఇది చాలా రిమోట్ లొకేషను చూసుకుంటే, చాలా రిమోట్ లొకేషను. మధ్యలో చిన్న చిన్న పల్లెటూరులోంచి నడిచి రావాలి. సో ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ ఇళ్ళు ఉన్నాయి, పొలాలు అంతా ఎండిపోయి ఉన్నాయి. కొన్ని పొలాలు ఉన్నాయి, కొన్నిట్లో అయితే రైస్ ఉంది, కొన్నిట్లో అయితే లేదు. అది రైస్ ఏంటో తెలియట్లేదు నాకైతే, కానీ లొకేషన్ మాత్రం సూపర్, చాలా బాగుంది లొకేషన్. ఇక్కడి నుంచి ఎంట్రీ ఇచ్చాము. ఇక్కడి నుంచి ఎంట్రీ ఇచ్చుకొని ఇక్కడ షూస్ ఇచ్చేసి, షూస్ పెట్టేసాం, ఎవరు లేరు ఇక్కడ. కానీ చాలా క్లీన్గా ఉంది అసలు, నీట్గా క్లీన్గా ఉంది అసలు చూస్తే. చూడండి, ఇదంతా పార్క్ లోపలికి వెళ్ళనివ్వట్లేదు పార్క్ లోపలికి. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు పెట్టాడు ఇక్కడ చాలా వరకు. ఇదేమో మ్యాగ్నోలియా అంట, మ్యాగ్నోలియా అని పెట్టాడు పేరు, మ్యాగ్నోలియా చెట్టు అనమాట ఇది. అండ్ అక్కడ చూడండి ఎంత బాగుంది ఎలిఫెంట్, ఎంత రియల్గా పెట్టాడు ఎలిఫెంట్ స్టాచ్యూ ఇక్కడ. ఇది ఇంకొక ఆయన ఏమో అక్కడ కూర్చున్నట్టు ఒక ఆయన ఉన్నాడు.
आपका तो नंबर घट गया होगा वो कराने के बाद, है ना?
ఇక్కడ ఇంకొక ఫోటో, ఇంకొక స్టాచ్యూ, ఇక్కడ ఇంకొక statue. So different different statues ఉన్నాయి ఇక్కడ. ఇదేమో కదం అంట, కదం చెట్టు.
చూడండి, నిజంగా యానిమల్స్ ఉన్నట్టే ఉంది దూరం నుంచి చూస్తుంటే. అసలు డిఫరెంట్గా ఉంది చాలా. ఇలాంటి టెంపుల్ అయితే నేను చూడలేదు ఎప్పుడు. నిన్న కూడా ఒక టెంపుల్కి వెళ్ళాను, జటౌలి టెంపుల్ అని. దాని గురించి కూడా నేను చెప్తాను ముందు. ఇదేమో అసలు చాలా బాగుంది చూడండి, చాలా బ్రహ్మాండంగా ఉంది. సో పని చేద్దాం, మనం టెంపుల్ పైకి వెళ్ళిపోదాం. టెంపుల్ పైకి వెళ్ళి అక్కడి నుంచి చూపిస్తాను మీకు. చూడండి, ఇక్కడ కార్వింగ్స్ ఉన్నాయండి. Banyan tree carving, mango tree carving, mangoes ఉన్నట్టు ట్రీ. ఇదేమో పీపుల్ ట్రీ కార్వింగ్. ఇది చూడండి, ఇదేమో పారిజాత చెట్టు పార్కింగ్. ఇదేమో కల్పతరు చెట్టు. ఇదేమో కదంబ చెట్టు. సో ఇదండి మందిర్ ఎంట్రీ. ఇప్పుడు మనం పైకి ఎక్కుతున్నాం. సో ఇక్కడ చూస్తున్నారు, ఇక్కడ చాలా స్టాచ్యూస్ ఉన్నాయి, మీరు చూసుకోండి. ఇక్కడ పంజాబీ బ్రాహ్మిన్ అని, తమిళ్ బ్రాహ్మిన్ అని. ఇది సన్లైట్ వల్ల కొంచెం మీకు క్లియర్గా కనపడకపోవచ్చు. ఉదయ పండిత్. మందిర్ లోపలైతే మరి అలౌ చేస్తారో లేదో. చూడండి, ఇదండి టెంపుల్. లొకేషన్ చూడండి, ఇక్కడి నుంచి ఇలా కనపడుతుంది లొకేషన్. చాలా బ్యూటిఫుల్గా ఉందండి, అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇక్కడి నుంచి చూస్తుంటే. చూస్తున్నారు కదా కొండలు అవన్నీ చాలా బాగున్నాయి. గైస్, ఇప్పుడే గుడి నుంచి బయటకు వచ్చాము. మంచిగా ఆరతి జరిగింది, చాలా బాగుంది. సో అందుకని ఈ ప్లేస్ కూడా ఇంకొంచెం చూపిద్దామని వచ్చేసి చూపిస్తాను మీకు, చూడండి. ఇక్కడ ఈ స్టాచ్యూస్ చూడండి అసలు ఎంత బాగుందో. ఇక్కడ జయద్రథ్ వధ్ చూపించాడు ఇక్కడ చూడండి. అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది. మస్ట్ విజిట్ ప్లేస్ అండి ఇది, నిజంగా చెప్పాలంటే మస్ట్ విజిట్ ప్లేస్. సో అలాగే మనం చిన్న రౌండ్ వేద్దాం ఇక్కడి నుంచి. ఇటు చూడండి, ఈ పార్క్ అయితే ఇంకా బాగుంది అసలు. ఇక్కడి నుంచి నేను కింద నుంచి చూపించాను కదా ఇందాక, ఇప్పుడు ఇక్కడి నుంచి చూడండి ఎంత బాగుంది అసలు. ఆ స్టాచ్యూస్తో, యానిమల్ స్టాచ్యూస్తో ఎంత బాగుందో చూడండి. లొకేషన్ మాత్రం నాకు చాలా నచ్చింది. ఎండ ఎక్కువగా లేదు, కాకపోతే కొంచెం ఆ చలిగా కూడా పెద్దగా అనిపించట్లేదు, కానీ ఎండ ఆన్ ఆఫ్లో ఉంది చూస్తే.
సో ఇది చూసుకుంటే మార్బల్ కార్వింగ్ చాలా బాగుంది అసలు. చూడండి, అన్నీ మార్బుల్తో ఎంత నీట్గా చెక్కారో. మిషన్తో కూడా అంత నీట్గా రావు, చేత్తో చెక్కిన ఇవన్నీ. చూడండి ఎంత బాగున్నాయో. నిజంగా ఆర్టిజన్స్ చెప్పుకోవాలి. చూడండి ఇక్కడ ఎంత మంచిగా చేశారు. ఇది వచ్చేసి పంచముఖి హనుమాన్ టెంపుల్. ఇదేమో రుద్రాక్ష చెట్టు అనమాట. నేను అసలు ఫస్ట్ టైం చూడటం రుద్రాక్ష చెట్టు, ఎప్పుడు చూడలేదు. లోపలికి వెళ్తే ఎందుకంటే కొంచెం తడిగా ఉంది. సో రుద్రాక్ష చెట్టు ఫస్ట్ టైం చూడటం అసలు చాలా డిఫరెంట్గా ఉంది. కొంచెం మీకు ఇక్కడి నుంచే జూమ్ చేసి చూపిస్తాను. రుద్రాక్ష రాసింది చూడండి హిందీలో ఇక్కడ. అసలు చాలా బాగుందండి. నేనైతే ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం అనమాట. సో ఇది శివలింగం ఉంది ఇక్కడ. అందరు ఒక పూజ చేస్తున్నాడు అక్కడ. వాటర్ చేసి పోయొచ్చు. ఇక్కడ ఇంకో స్టాచ్యూ కనపడిందండి. ఇదైతే శివ్జీ ఇన్ అగ్నిదేవ్ ఫామ్ అని రాస్తుంది, చూస్తున్నారు కదా. ఇది అగ్నిదేవుడు రూపంలో ఉన్న శివుడు. చాలా బ్రహ్మాండంగా చేశారు అసలు. ఇది డీటెయిలింగ్ చూడండి అసలు ఆ స్టాచ్యూది చాలా బాగుంది అసలు. సో ఇక్కడ ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతున్నట్టుంది.
ఇక్కడ నుంచి వెళ్ళాం కదా.
వెళ్ళొచ్చు, వెళ్ళలేం. కర్ర పెట్టాడు, వెళ్ళలేము ఇక్కడి నుంచి.
ఓకే.
సో మనం రిటర్న్ వెళ్ళిపోదాం ఇంకా అటువైపు. సో గైజ్ ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం మరి. నెక్స్ట్ వచ్చేసి బరోగ్ అనే రైల్వే స్టేషన్ ఒకటి చూస్తాము. సో ఆ రైల్వే స్టేషన్ వచ్చేసి యునెస్కో హెరిటేజ్ అని దానికి ప్రాధాన్యత ఇచ్చారు. సో అందుకని ఆ యునెస్కో హెరిటేజ్ రైల్వే స్టేషన్ చూసేద్దామా మరి. సరే పదండి.